హాయ్ అండి, ముందుగా అయితే ఆకులన్నీ శుభ్రంగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టుకున్నామండి.
ఈరోజు మన స్టోర్లో అమ్మే herbal hair oil మేము ఎలా తయారు చేస్తున్నామో ఒక్కసారి చూడండి. మెంతులండి, ఉసిరికాయ ముక్కలు, వేపాకులు, మందార ఆకులు, పువ్వులు, ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నామండి ఈసారి. గోరింతాకు, కరివేపాకు, గుంటగలగరాకు అండి అది. ఇంకొకటేమో ములగాకు అనమాట. ఇవన్నీ కూడా వేసి కొబ్బరి నూనెలో మన హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, 320 రూపీస్ ఆయిల్, అందులో వేసి అన్నీ బాగా మరిగిస్తాము. ఒక్కసారి మేము 15 to 20 litres అనేది కాస్తామండి. ఈ గిన్నెలో మొత్తం ఆయిల్ అంతా వేసేసి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కాచేసాక తర్వాత లాస్ట్లో ఆముదం కూడా కలుపుతాము ఈ ఆయిల్కి. ఒక 3 మంత్స్ వాడారంటే కనుక మీరు హెయిర్ ఊడడం అనేది తగ్గుతుంది. ఇప్పుడు మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆకులన్నీ కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుంటా ఆయిల్లో వేసుకుంటాము. ఎందుకంటే ఆకుల్లో ఉన్న రసం అంతా కూడా ఆయిల్లో బాగా దిగుతుంది అనే ఉద్దేశంతో ఇలా కొంచెం కట్ చేసుకుంటూ వేసుకుంటామండి. ఆకులన్నీ వేసాక ఉల్లిపాయ ముక్కలండి. తర్వాత ఇప్పుడు మనం ఉసిరికాయ ఇంకా మెంతులు పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాం ఇందులోనే. మొత్తం అన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని తర్వాత కొంచెం ఒక 4-5 హాత్ కర్పూరం బిళ్ళలు వేసామండి ఇందులోని, కొంచెం స్మెల్ అది బాగోడానికి. మొత్తం అన్నీ వేసేసుకున్నామండి ఇందులోని. కాయటానికి పొయ్యి మీద పెట్టామన్నమాట. అయితే ఇందులో కాచే ముందు ఒక 10 ఎన్నో హారతి కర్పూరం ఉంటుంది కదండి, ఆ బిళ్ళలు వేసుకుంటే మీకు స్మెల్ అనేది బాగుంటుంది ఆయిల్ది. సో కర్పూరం బిళ్ళలు కూడా వేసాము ఇందులో. చూసారు కదండి, ఆకులన్నీ బాగా గలగలలాడిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని కట్టేసుకుని ఒక 7-8 గంటలు ఇది మొత్తం చల్లారేదాకా అలా వదిలేసుకోవాలండి.
ఇక్కడ ఆముదం పోసుకుంటున్నామండి. కాచిన ఆయిల్ అంతా చల్లారిపోయాక అందులో ఆముదం కలుపుతామన్నమాట. మొత్తం అంతా క్లాత్ పెట్టి వడగట్టేసుకుంటాము చల్లారిపోయాక బాగానే. తర్వాత అందులో కొంచెం ఆముదం కలుపుకుంటాము. ఇది మనం కాచి చల్లార్చుకున్న ఆయిల్ అండి. మొత్తం ఆకులన్నీ వేసి కాచాం కదా, అది ఆయిల్ అనమాట. అందులో ఆముదం కలిపామండి. ఫైనల్ ప్రోడక్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బాటిల్లో పోసుకుని మనము యూజ్ చేసుకోవచ్చు.
ఆయిల్ తయారీ విధానం చూసారు కదండి. మన దగ్గర 100 ml, half litre ఇంకా 1 లీటర్ అవైలబుల్ ఉందండి. ఫస్ట్ ఒక 100 ml తీసుకుని వాడి చూడండి. తర్వాత మీకు కావాలంటే హాఫ్ లీటర్ కానీ 1 లీటర్ కానీ తీసుకోవచ్చు. మీకు ఒక 3 మంత్స్ కంటిన్యూగా వాడితే కనుక హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి.